Golconda, మన రాష్ట్రం, మన TV.
Please subscribe Golconda TV for more updates. Bell button pi click చేయండి.
ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో శాసనమండలి ఎన్నికలపై చాలా మంది పెద్దలు ఆశలు పెంచుకుంటున్నారు. పంచాయతీ ఎన్నికల తర్వాత మండలి పట్టభద్రుల నియోజకవర్గ ఎలక్షన్లు జరిగే అవకాశం ఉంది. దీంతో పెద్దల సభకు వెళ్లేందుకు చాలా మంది టీఆర్ఎస్ నాయకులు ముమ్మరం చేశారు. TRS working president KTR, Nizamabad MP Kavitha ద్వారా పార్టీ అధినేత కేసీఆర్ కు తమ పేరు సిఫార్సు చేయించుకునే పనిలో ఉన్నారు. ఉత్తర తెలంగాణలో పట్టభద్రుల ఎమ్మెల్సీ స్థానానికి త్వరలో ఎన్నికలు జరిగే అవకాశం ఉంది. ఉమ్మడి కరీంనగర్, నిజామాబాద్, మెదక్, ఆదిలాబాద్ జిల్లాలు ఈ నియోజకవర్గ పరిధిలోకి వస్తాయి. గ్రామ పంచాయతీ ఎన్నికలు పూర్తయిన తర్వాత మండలి ఎలక్షన్ల షెడ్యూల్ విడుదలయ్యే అవకాశం ఉందని టీఆర్ఎస్ నాయకులు భావిస్తున్నారు. దీంతో ఉత్తర తెలంగాణ పట్టభద్రుల స్థానం అభ్యర్థిత్వం కోసం టీఆర్ఎస్ నాయకుల్లో పోటీ పెరుగుతోంది. ఉత్తర తెలంగాణ పట్టభద్రుల నియోజకవర్గం నుంచి ప్రస్తుతం మండలి చైర్మన్ గా ఉన్న స్వామిగౌడ్ ప్రాతినిధ్యం వహిస్తున్నారు. స్వామిగౌడ్ పదవీకాలం త్వరలో ముగియనున్న నేపథ్యంలో ఈ స్థానానికి ఎన్నికలు జరిగే అవకాశం ఉంది. స్వామిగౌడ్ ఈసారి ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీ చేయకపోవచ్చని ప్రచారం జరిగింది. ఆయన అసెంబ్లీ ఎన్నికల్లో టికెట్ ఆశించినా అది సాధ్యం కాలేదు. దీంతో స్వామిగౌడ్ లోక్సభ ఎన్నికల్లో పోటీ చేస్తారని ప్రచారం జరుగుతోంది. ఉత్తర తెలంగాణ పట్టభద్రుల నియోజకవర్గం నుంచి తెలంగాణ గ్రూప్ 1 అధికారుల సంఘం అధ్యక్షుడు చంద్రశేఖర్ గౌడ్ పోటీ చేసే అవకాశం ఉందని ప్రచారం జరుగుతుంది. ప్రస్తుత ఎమ్మెల్సీ మండలి చైర్మన్ స్వామిగౌడ్తో పాటు టీఎన్జీఓల సంఘం, టీఆర్ఎస్ అధిష్టానం మద్దతు కూడా చంద్రశేఖర్ గౌడ్కు ఉందని వినిపిస్తుంది. మరోవైపు సీనియర్ జర్నలిస్ట్ మాజీ ఎమ్మెల్సీ are Satyanarayana కూడా ఉత్తర తెలంగాణ పట్టభద్రుల ఎమ్మెల్సీ స్థానం నుంచి పోటీకి ఆసక్తి చూపుతున్నారని ప్రచారం జరుగుతోంది. సత్యనారాయణ 2007లో ఉమ్మడి కరీంనగర్, నిజామాబాద్, మెదక్, ఆదిలాబాద్ జిల్లాలు కలిసి ఉన్న ఉత్తర తెలంగాణ పట్టభద్రుల నియోజకవర్గం నుంచి ఎమ్మెల్సీగా నెగ్గారు. కేసీఆర్ పిలుపుతో ఏడాదిలోపే ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేసి తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నారు. ఆ తర్వాత నుంచి ఎన్నికలకు దూరంగా ఉన్న సత్యనారాయణ డిసెంబర్లో జరిగిన అసెంబ్లీ ఎన్నికల టికెట్ ఆశించి భంగపడ్డారు. పార్టీ నాయకత్వంపై అసంతృప్తితో ఉన్న సత్యనారాయణను కేటీఆర్, హరీష్ రావు బుజ్జగించారు.
సత్యనారాయణ రాజీనామాతో 2008లో ఉత్తర తెలంగాణ పట్టభద్రుల నియోజకవర్గానికి జరిగిన ఉప ఎన్నికల్లో నారదాసు లక్ష్మణరావు గెలుపొందితే 2013లో ప్రస్తుత మండలి చైర్మన్ ఈ స్థానం నుంచి నెగ్గారు. ఈ ముగ్గురు బీసీలు కావడంతో ఈసారి టీఆర్ఎస్ అభ్యర్థి ఎంపికలో సామాజిక సమీకరణలకు కూడా పరిగణలోకి తీసుకునే అవకాశం ఉందని భావిస్తున్నారు. ఉత్తర తెలంగాణ పట్టభద్రుల నియోజకవర్గంపై చాలా మంది నేతలు ఆశలు పెట్టుకున్నారు. తెలంగాణ ప్రైవేట్ విద్యాసంస్థల సంఘం కార్యదర్శి యాదగిరిరావు, కరీంనగర్ మేయర్ రవీందర్ సింగ్, టీఎన్జీఓల సంఘం మాజీ నాయకుడు షామీద్, పేర్యాల దేవేందర్రావు కూడా టికెట్ ఆశిస్తున్నారు. పార్టీ నాయకత్వం వీరిలో ఎవరికి టికెట్ ఇస్తుందో చూడాలి మరి.
సత్యాలు చెప్పడానికి సాహసం కావాలి, నిజాలు చెప్పే పత్రికలు రావాలి.
నిజం మా నైజం. మెట్రో పక్క తెలంగాణ దినపత్రిక.
వర్తమాన రాజకీయాలు, తెర వెనుక బాగోతాలపై డీకే అక్షింతలు.
హలో, ఏవండయ్, మన గోల్కొండ టీవీని సబ్స్క్రైబ్ చేశారా? ఇంకా చేయలేదా? అయితే వెంటనే చేయండి. అన్ని టీవీలు ఎందుకండి, ఒక్క గోల్కొండ టీవీని సబ్స్క్రైబ్ చేస్తే చాలు. రాజకీయ ఎత్తుగడలను ఎప్పటికప్పుడు చూడవచ్చు. మర్చిపోకండి, పక్కనే ఉన్న బెల్ బటన్ని నొక్కితే నోటిఫికేషన్లు మిమ్మల్ని అలర్ట్ చేస్తాయి. మర్చిపోకుండా ఇప్పుడే చేయండి. బాయ్.